నేను పదే పదే Accountability గురించి మాట్లాడుతూ ఉంటా. దాని అర్థం ఏంటి అంటే, ఒక బాధ్యతాయుతమైన పొజిషన్లో ఒక పర్సన్ ఉన్నప్పుడు ఆయన ఒక మాట అంటే దానికి కట్టుబడి ఉండాలి, లేదా అలిగేషన్ చేస్తే ఎంక్వైరీ జరగాలి. దానికి చిన్న ఎగ్జాంపుల్ కాకినాడ పోర్ట్ ఇష్యూ. అది పవన్ కళ్యాణ్ ఒక stunt, election stunt, political stunt చేశారని కొంతమంది అన్నప్పటికీ మనం ఏం మాట్లాడుకున్నాం, గవర్నమెంట్ బ్యాక్ గేట్ నుంచి ఒక తప్పు చేయాలి అనుకుంటే సైలెంట్గా చేస్తే తప్ప సెంట్రల్ గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయిన చోట అంత పెద్దది డిప్యూటీ సీఎం స్థాయిలో చేయదు. సో ఆ ఇష్యూ ఎంత ముందుకు వెళ్ళిందంటే ఒక ఎంపీ రాజీనామా చేసే అంత దానికి వెళ్ళింది. అండ్ ఈ రోజు దానికి తగ్గట్టు కోర్టులో వాదనలు ఉన్నాయి. ఆ విషయం పక్కన పెడితే గవర్నమెంట్ ధాన్యం కొనుగోలు బాగా చేసింది. వితిన్ 48 అవర్స్లో రైతులకి డబ్బులు జమ చేసింది. చాలా ఫాస్ట్గా ధాన్యం ప్రొక్యూర్మెంట్ చేశారు. సో ఇప్పుడు గోడౌన్స్లో సీసీ కెమెరాలు పెడతంట రైస్ రీసైకిల్ అవ్వకుండా. సో ఇది ఒక మంచి విషయం అని చెప్పాలి. ఈ లెవెల్లో ట్రాన్స్పరెన్సీ ఉండాలి. అండ్ దీనికి కంటిన్యూషన్గా ధాన్యంకి కొనుగోలు బాగా జరిగింది, గిట్టుబాటు ధర బాగా జరిగింది. కానీ మిగతా పంటలకి గిట్టుబాటు ధర సరిగ్గా లేదు అని చెప్పి వినిపిస్తుంది నాకు. అనేక సోర్సెస్ చెక్ చేశాను. సో ఇది కింద స్థాయిలో జరుగుతుందా లేదా గవర్నమెంట్ స్థాయిలో జరుగుతుందా అంటే, గవర్నమెంట్ స్థాయిలో ఒకవేళ సరైన గిట్టుబాటు ధర పెట్టలేకపోతే అది పెంచాలి. లేదు గవర్నమెంట్ మంచి ధర ఇచ్చిన తర్వాత కూడా కింద స్థాయిలో సరిగ్గా జరగకపోతే తప్పు ఎక్కడ జరుగుతుంది, అసలు తప్పు నిజంగా జరుగుతుందా లేదా అని గవర్నమెంట్ ఒక ఎంక్వైరీ వేస్తే బాగుంటుంది. ఒకసారి అది చెక్ చేస్తే బాగుంటుంది.